నిర్మాణం చేస్తున్నాం నిదానంగా. పోయిన భాద్రపద మాసంలో ప్రారంభం చేశాం ఈ నిర్మాణం. మళ్ళా పునః నిర్మాణం. ఇదివరకు ఏంటంటే మూకగా కట్టించాం, ఇప్పుడు డిజైన్ వర్క్ అది చేయించడం జరుగుతున్నది. సుమారుగా పది నెలలు ఇప్పటికి. రోజుకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు వాళ్ళకి మజూరి మజూరి.
మజూరి వాళ్ళు.
సరే, అయితే కొంతమంది భక్తులు ఈ కేదారేశ్వర వ్రతం చేసుకునేటువంటి వాళ్ళకి మనం చెప్తున్నాం, సరే దేవుడు అందరికీ దేవుడు అయి ఉన్నప్పటికీ కూడాను కేదారేశ్వర వ్రతం చేసుకునేటువంటి వాళ్ళకి ఆరాధ్యం కాబట్టి అయ్యా ఇలా నిర్మాణం చేస్తున్నాము, మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, ఎందుకంటే ఇరవై ఒక్క సంవత్సరాలు వ్రతం చేసుకుంటారు కనుక సంవత్సరానికి ఒక సిమెంట్ కట్ట చొప్పున ఇరవై ఒక్క సిమెంట్ కట్టలు ఇచ్చినట్లయితే నిర్మాణానికి మళ్ళా మనం వెతుక్కోకుండా సరిపోతుందని తెలియపరుస్తున్నాం. సరే, డొనేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డొనేషన్స్ అనేటువంటిది కాదు, ఇక్కడ వాళ్ళు వ్రతం చేసుకుంటున్నారు కాబట్టి స్వామివారికి స్వామివారి ఆలయం నిర్మాణం జరుగుతున్నది కనుక భక్తితో సమర్పించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇరువది ఒక్క కట్ట సమర్పించవచ్చు. ఇరవై ఒక్క కట్ట ఎంత అవుతుందంటే మన చిన్ని గారికి తెలుసు, సుమారు కిరాయితో సహా అవుతున్నది. ఇది దానికి అయ్యేటువంటి ఖర్చు. ఇరవై ఒక్క కట్ట సిమెంట్ మీరు ఇస్తే ఇక్కడ మా పనివాళ్ళు చేయడానికి ఇరవై ఒక్క రోజులు చేస్తున్నారు. రోజుకు ఒక కట్టే సిమెంట్ అవుతున్నది. అంటే వాళ్ళకి మజూరీ వచ్చి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రోజుకి ఇస్తున్నాం. అటువంటి నిర్మాణం జరుగుతున్నది కాబట్టి మీ అందరి దృష్టిలో ఉంచుతున్నాను. ఏదో నేనేదో చందాలు వసూలు చేయాలి. ఇరవై ఐదు అడుగులు ఈ పరంగా వేసుకోవాలి, పైకి రావాలి. పైగా దానికి సోలార్ సిస్టమ్ పెట్టాము ఊరు బయట అవడం చేత అదంతా పీకాలి. పీకి దాన్ని డెవలప్ చేయడం కోసం మళ్ళీ దాన్ని ప్లాస్టింగ్ అంతా చేయించవలసింది. అప్పుడు లెవెన్ కేవీ వైర్లు దేవాలయం మీద నుంచి వెళ్ళడం మూలాన మనం స్లాబ్ కొంతవరకు ఆఫ్ చేసాం. ఈ మెస్ ఇంతవరకు పెట్టింది కాదండి, ఇంకొంచెం ముందుకు పెడుతుంది. ఆ ఉన్న పిల్లర్స్ మొత్తం కూడా స్లాబ్ వేస్తాం. ఆ స్లాబ్ దీనికి అనుసంధానంగా చేసి ఈ శాలాహారం కూడా ముందుకు వెళ్ళి ముందు వస్తుంది గాలిగోపురం. అంటే ఈ వర్క్ అంతా అవడానికి ఇంకా సంవత్సరంన్నర సంవత్సర కాలం గ్యారంటీగా పడుతుంది. కాబట్టి అప్పుడే పని అయిపోయింది అనుకోవద్దు, ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, అందరూ సహకరిస్తారని చెప్పేసి అమ్మవారి తరఫున నేను అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.